ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీలోని సిద్ధవటం రోడ్ ఎన్జీఓ కాలనీ వద్ద Annamayya urban development chairman Singasani Gurumohan ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి, ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా విచ్చేసి వైఎస్ఆర్ రాజశేఖర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం వారి చేతుల మీదుగా కూడా చైర్మన్ వారి ఆధ్వర్యంలో కూడా వారి నిధులతో కోటి రూపాయలతో ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ స్టోన్ ఇనాగ్యురేషన్ ప్రారంభించారు. అనంతరం ఎన్జీఓ కాలనీ దగ్గర నుండి ఆర్టీఓ కార్యాలయం వరకు నడుచుకుంటూ వెళ్లడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ కడప జిల్లాలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో పులివెందుల తరువాత బద్వేల్ నియోజకవర్గాన్ని ఎంతగానో రూపురేఖలు మార్చాలని తెలిపారు. ఇన్నేళ్లు పాలనలో ఎప్పుడూ లేని విధంగా బద్వేల్ నియోజకవర్గంలో ఇప్పటికీ అరవై కోట్ల రూపాయలతో చాలా చోట్ల సిమెంట్ రోడ్లు వేయించడం జరిగిందన్నారు. మూడు పాయింట్ ఒక కిలోమీటర్ నూట పద్దెనిమిది లైటింగ్ పోల్స్ ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు మన బద్వేల్ రూపురేఖలు ఏ విధంగా ఉన్నాయి, రెండు వేల పంతొమ్మిది తర్వాత మన బద్వేల్ రూపాయలు ఏ విధంగా రూపురేఖలు మార్చారన్నారు. ప్రజలు గమనిస్తే చాలన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి, మున్సిపల్ అధ్యక్షులు Sundar Ramireddy, municipal commissioner Krishna, municipal vice chairman Venkata Sai Krishna, Gopalaswamy, జిల్లా కార్యదర్శి గహెద్దారెడ్డి, మాజీ market yard chairman Ramanareddy, Yogi Vemana university member Kondapalli Subbarao, Y S R C P అధికార ప్రతినిధి సింగమల వెంకటేశ్వర్లు, డాక్టర్ శ్రీను, వార్డు కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, ఆర్య వైశ్యులు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
కానీ ఎట్లా కానీ సర్దుకుంటే కదా జరగనే జరగరే ఎవరని. సార్ మేడం మీరండి చేపెట్టండి సార్, చూడండి సార్, సార్ సార్ చూడండి సార్. జై జగన్. మేడం మీరు చేపెట్టండి, మేడం చేపెట్టండి. చూడండి మేడం, అన్న గురన్న చూడండి సార్, చూడండి సార్. చేతులు పెట్టండి నా చేతులు.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మా ఇంటి పల్లె బతుకుల తీరు, రైతు కూలన్నల వేదగలర మన జగనన్న అదృష్టం.
సంతోషం. నేను ఎన్ని రోజుల నుంచో నేను కలలు కంటున్నా నా బద్వేల్ టౌన్కు, నా రాజకీయ భవిష్యత్తుకు నా కారకులైనటువంటి గోవిందరెడ్డి సార్ గారు కానీ, మేడం గారు కానీ, అవినాష్ రెడ్డి గారు కానీ, గోవింద మన జగన్మోహన్ రెడ్డి గారు కానీ నాకు అవకాశం ఇచ్చారు. రాజకీయంగా నేను వాళ్ళకు వాళ్ళ తరపున నేను కృషి చేసినందుకు చైర్మన్గా నాకు ఒక పదవి వచ్చింది. ఈ పదవి వచ్చినందుకు, పదవి తీసుకునేందుకు గాను నా బద్వేల్ టౌన్కు నేను ఏదో చేయాలని చెప్పి నేను తపన పడ్డాను. నాకు అవకాశం పదవి రూపంలో ఇస్తే నేను నా బద్వేలుకు నేను నేను చేయగలిగినంత వరకు నేను మా సార్ వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నేను సంక్షేమంలో, నేను అభివృద్ధిలో నేను ముందుకు తీసుకుపోయా. మేడం గారు చెప్పిందే కాకుండా మేడం గారు అన్ని చెప్పారు, ఒకటి రెండు మిస్ అయ్యారు. దాదాపు ఐదు పాయింట్ డెబ్బై లక్షలు ఐదు పాయింట్ డెబ్బై లక్షల రూపాయలు ఐదు కోట్ల డెబ్బై లక్షలు ఐదు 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 కోట్ల డెబ్బై లక్షల రూపాయలు నేను అర్బన్ డెవలప్మెంట్ నుంచి కేవలం బద్వేల్ టౌన్కు మాత్రమే నేను ఏర్పాటు చేయడం జరిగింది. సెంట్రల్ లైటింగ్ కి కోటి రూపాయలు, సీసీ రోడ్లకు రెండు కోట్ల రూపాయలు, అలాగే మేడం గారి అభ్యర్థన మేరకు అంబేద్కర్ భవనానికి ఇరవై ఐదు లక్షలు, సెంట్రల్ డివైడెడ్ బై డెవలప్మెంట్ కు ఎ- ఎ- ఎనభై ఐదు లక్షలు మన ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా డివైడర్ హైట్ లేపుతున్నాం. ఈ ఫోర్ రోడ్ సర్కిల్లో కూడా మీరు ఆ ఫ్లవర్స్ అన్ని డి- డిజైన్ చేసి చూసింటారు, అదంతా ఎనభై లక్షలు. ఇలా మొత్తం కలిపి మేము ఐదు పాయింట్ అంటే ఐదు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు మేము అర్బన్ డెవలప్మెంట్ ఫండ్స్ నుంచి నేను డెవలప్ చేయడం జరిగింది. ఇదే కాకుండా సంక్షేమం రూపంలో మన బద్వేలు మున్సిపాలిటీకి దాదాపు ఐదు వందల ఒక కోటి ఐదు ఐదు వందల ఒక కోటి ఐదు వందల ఒక కోటి సంక్షేమం మనం బద్వేలు మున్సిపాలిటీకి అభివృద్ధి జరిగింది మన జగనన్న వచ్చిన సందర్భంగా. కాబట్టి ఇంత అభివృద్ధి మేడం గారు చెప్పినట్టుగా ఒకప్పుడు బద్వేలు, ఈ రోజు బద్వేలు చూస్తే ఈ రోజు కొన్ని ఓపెనింగ్ కాబట్టి కొన్ని దానికి కనెక్షన్ ఇచ్చాం.
హలో, నేను సినిమా ఇంటికాడ వేస్తాలే.
మరి రెండు రోజుల్లో మొత్తం మిగతా అన్నింటికి కూడా అన్ని కనెక్షన్లు, లైట్ కనెక్షన్లు, ట్రిప్ లైట్ అన్ని అన్ని కనెక్షన్లు ఇయ్య ఇవ్వబోతున్నాం.
ఇప్పుడు ఈ విద్యానగర్లోకి వచ్చింది మీరు ర్యాలీ ఆంజలికి లైట్ల నుంచి.
ఒక రెండు మూడు రోజుల్లో మొత్తం బద్వేల్లో మిగతా అన్నింటికి కూడా కనెక్షన్ ఇవ్వబోతున్నాం.
సర్లే, బండి ఆడుంది ఒకసారి, బండి ఆడుంది, బండి రాంగ్ వేసుకొచ్చా బండి.
ఇంత బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ ఆశీర్వదించి మరొకసారి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగనన్నను సీఎం చేసుకునే దానికి మీరు అందరూ అవకాశం ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ ఈ- ఈ సందర్భంగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నా.
బండి ఆడుంది, ర్యాలీ కాడ వేసుకొచ్చా.
Thank you.
నమస్కారం. ఈరోజు నిజంగా బద్వేలు మున్సిపాలిటీకి ఒక ఒక పండగ వాతావరణంలో జిల్జిల్మనేటువంటి కాంతులతో ఇదంతా కూడా ఒక అందమైనటువంటి నగరం. మేమేం కలలు కన్నాము, మన బద్వేలును ఒక అందమైన నగరంగా దీన్ని తీర్చిదిద్దాలి అన్నాం. రోడ్లు వేశాం దరిదాపు అరవై కోట్లకు. ఇక మిగతాయి కూడా రోడ్లు వేసేటువంటి వేసేటువంటి కార్యక్రమం ఉంది. ఇంతలో మా కూడా చైర్మన్ గారు గురుమోహన్ గారు ఆయన అధ్యక్షులైనారు కాబట్టి దీని విషయంలో కూడా నుంచి కూడా పెద్ద ఎత్తున మన బద్వేలు నియోజకవర్గానికి ఇక్కడ రోడ్లకు కానీ ఈ ఈ లైటింగ్, సెంట్రల్ లైటింగ్ కు వారు నిధులు కేటాయించడం జరిగింది. ఆయన ఒక కోటి రూపాయలకు ఈ నో ఈరోజు నిధులు కేటాయించారు. మూడు పాయింట్ ఒక్క కిలోమీటర్లు, మూడు వేల ఒక్క వందల మీటర్లు, దరిదాపు నూట పద్దెనిమిది పోల్స్, ప్రతి పోల్ టు పోల్ ముప్పై మీటర్ల దూరంలో ఇన్ని పోల్లు కూడా ఈరోజు మరి ఇదంతా కూడా ఎలక్ట్రిఫికేషన్ ఇదంతా చేసుకున్నాం. కాబట్టి అన్ని పనులు, ఈ పనులన్నీ కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మన బద్వేల్ నియోజకవర్గం మీద పులివెందుల తర్వాత అత్యధికంగా ఈ నిధులిచ్చి ఈ నగరాన్ని ఒక సుందర నగరంగా తీర్చిదిద్దడానికి వారికి మా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మేము ఏదైతే ఈ బద్వేల్ పట్టణ ప్ర ప్రజలకు మేము ఏమైతే వాగ్దానాలు చేశామో ఆ వాగ్దానాలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాం. మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ పట్టణ ప్రముఖులకు, పెద్దలకు, ఓటర్ మహాశయులకు అందరికీ కూడా మరో మరీ మనం జగనన్న పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు అందరం కూడా ఓటేసి ఆయన్ను దీవించాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you.
ఈరోజు బద్వేల్లో మేము Kadapa urban development authority chairperson Gurumohan అన్న వాళ్ళ ఫండ్స్ నుంచి బద్వేల్ డెవలప్మెంట్ కోసం ఒక త్రీ క్రోర్స్, అందులో టూ క్రోర్స్ రోడ్స్ కోసం, వన్ క్రోర్ సెంట్రల్ లైటింగ్ కోసం కేటాయించడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు సెంట్రల్ లైటింగ్ వర్క్ ఫినిష్ చేసుకొని ఆన్ చేయడం జరిగింది గోవింద్ రెడ్డి సార్ గారి ఆ- ఆధ్వర్యంలో. ఈ రోజు బద్వేల్ ప్రజలందరికీ మేము విన్నవించేది ఏంటంటే, పంతొమ్మిది ముందర మన బద్వేలు ఎలా ఉండింది, పంతొమ్మిది తర్వాత ఆ, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ ఆ, ముఖ్యమంత్రి అయిన తర్వాత మన బద్వేల్లో ఎలాంటి డెవలప్మెంట్స్ మార్పులు వచ్చినాయన్నవి ప్రతి ఒక్కరూ దయచేసి గుర్తించాలా, గమనించాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే అసలు మన బ్యాక్వర్డ్ ఏరియాలో గతంలో ఎటువంటి డెవలప్మెంట్ లేని మన బద్వేల్లో ఈ రోజు డ్రింకింగ్ వాటర్ కానీ, రోడ్స్ కానీ, టెంపుల్స్ డెవలప్మెంట్ కానీ, హాస్పిటల్ డెవలప్మెంట్ కానీ, ఈ సెంట్రల్ లైటింగ్ కానీ, ఇలా ప్రతిదీ కూడా మా జగన్మోహన్ రెడ్డి సార్ ఆ- ప్రభుత్వం వచ్చిన తర్వాతనే డెవలప్మెంట్ జరిగిందన్నది ప్రతి ఒక్కరు గు- గుర్తించి, ఆ డెవలప్మెంట్ కానీ సంక్షేమాన్ని కానీ రెండింటినీ జగన్మోహన్ రెడ్డి సార్ ఏ విధంగా సమన్వయం చేస్తున్నారు దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాలని పేరు పేరున కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా నెలకు ఎలక్షన్ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి గుర్తించి రాబో రోజుల్లో మనం జగనన్న వెంట నడవాలి. మరింత అభివృద్ధి ఏదైతే మనకు ఆ సెంచరీ ప్లై ఇట్లా కంపెనీ కూడా వచ్చింది కాబట్టి మరింత అభివృద్ధి కూడా మన జగన్మోహన్ రెడ్డి సార్, మన గోవింద్ రెడ్డి సార్ సారథ్యంలో మనం అందరం పనిచేస్తే జగన్మోహన్ రెడ్డి సార్ డెఫినెట్ గా మనకు మరింత కూడా నిధులు కేటాయించడం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని నేను పేరు పేరున విన్నవించుకుంటున్నా, అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగన్ సార్కి అఖండ మెజారిటీ ఇవ్వాలని పేరు పేరున.